ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో గణేష్ చతుర్థి రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు, పొరపాటున చూస్తే ఏం చేయాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణపతి, గణనాథుడు ఇలా ఎన్నో పేర్లు గణేశుడికి ఉన్నాయి. ఏ పూజ చేసినా అందులో ముందుగా ప్రార్థించేది గణపతినే. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు రాకుండా కాపాడుతాడని గణేశుడికి ముందుగా పూజలు చేస్తారు. ఏటా వినాయక చవితి వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున ఉత్సవాలు చేపడతారు. నవరాత్రుల అనంతరము గణేశుని ఘనంగా సాగనంపుతూ నిమజ్జనం చేస్తారు. అయితే వినాయక చవితి రోజున గణేశునికి పూజ చేయడంతో పాటు మనం చేయకూడని పని కూడా ఒకటి ఉంది. అదేనండి చంద్రుని చూడడం. చాలామంది పండితులు, పెద్దలు వినాయక చవితి రోజు చంద్రుని చూడవద్దని, అలా చూస్తే నీలాప నిందల పాలు కావాల్సి వస్తుందని చెప్తూ ఉంటారు. అయితే దాని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సర్వగణాలకు అధిపతిగా ఎవరు ఉండాలనే విషయంపై దేవతలందరూ శివుణ్ణి కోరగా, అప్పుడు శివుడు వినాయకుడు కుమారస్వాములలో ఎవరో ఒకరు గణాధిపతిగా ఉంటారని, అందుకోసము వారిద్దరికీ పోటీ పెడతానని చెప్తారు. ఈ క్రమంలో వారిద్దరిని పిలిచి శివుడు ఏం చేయమని చెప్తాడంటే, ముల్లోకాల ఉన్న అన్ని నదులు, పుణ్యక్షేత్రాలు ఎవరైతే ముందుగా స్నానం ఆచరించి తమను చేరుకుంటారో వారికి గణాధిపత్యం వస్తుందని శివుడు చెప్తాడు. అప్పుడు కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ముల్లోకాలను చుట్టి రావడానికి బయలుదేరతాడు. ఈ క్రమంలో గణేశుడు ఎక్కడికి వెళ్లకుండా తన తల్లిదండ్రులైన శివపార్వతులకు నమస్కారం చేస్తూ 3 సార్లు వారి చుట్టూ తిరుగుతాడు. అలా తిరిగే క్రమంలో గణేశుడు ప్రతిసారి కుమారస్వామికి పుణ్యక్షేత్రాల్లో కనిపిస్తూనే ఉంటాడు. దీంతో తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయగానే గణేశుడు ముల్లోకాలను చుట్టి వచ్చినట్టు అవుతుంది. ఈ క్రమంలో కుమారస్వామి కన్నా గణేశుడే మొదట వచ్చినట్టు అవుతుంది. అప్పుడు శివుడు సంతోషించి గణేష్ని సర్వగణాలకు అధిపతిని చేస్తాడు. అప్పుడు జరిగిన విందులో ఏర్పాటు చేసిన అన్ని వంటకాలను గణేషుడు సుష్టిగా తింటాడు. దీనివల్ల తల్లిదండ్రుల ఆశీర్వచనాలను తీసుకునే క్రమంలో వంగినప్పుడు అతనికి ఇబ్బందిగా ఉంటుంది. సరిగ్గా నమస్కారం చేయలేకపోతాడు. అప్పుడు చంద్రుడు గణేషుని చూసి నవ్వుతాడు. దీంతో పార్వతీదేవి ఆగ్రహం చెంది చంద్రునికి శాపం పెడుతుంది. చంద్రుని చూసిన వారందరూ నీలాప నిందలకు గురి కావాల్సి వస్తుందని అంటుంది. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి నాడు చంద్రుని చూస్తారో వారు నిందల పాలు అవుతారని శాపం మారుస్తుంది. అప్పటి నుంచి చవితి రోజు చంద్రుని ఎవరూ చూడకూడదని అందరూ చెప్తూ వస్తున్నారు. అయితే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చవితి నాడు ఆవు పాలు పితుకుతుండగా అందులో చంద్రుని ప్రతిబింబం కనిపిస్తుంది.
దీంతో తాను నిందల పాలు కావాల్సి వస్తుందని కృష్ణుడు చింతిస్తూ ఉంటాడు. అనుకున్నట్లుగానే శమంతకమణి అనే మణిని అపహరించినట్లు అతని మీద నింద పడుతుంది. దీంతో ఎలాగో కృష్ణుడు కష్టపడి ఆ మణిని తెచ్చి ఇచ్చి తన నిందను పోగొట్టుకుంటాడు. అయితే ఆ సంఘటన జరిగిన తర్వాత శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, ఎవరైతే వినాయక చవితి రోజు పూజలు చేసి గణేశుడి ఆశీర్వచనాలు పొందుతారో వారికి చంద్రుని చూసినా ఏమీ అవ్వదని అంటారు. అప్పటి నుంచి చాలామంది చవితి రోజు వినాయకుని ఖచ్చితంగా పూజించడం మొదలుపెట్టారు.